మీరు 10 మంది జట్టు కావచ్చు, 10 పార్టీలు కావచ్చు, 10 వ్యక్తులు కావచ్చు, మీరు రావచ్చు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాక్షేత్రంలో సంపూర్ణ బలం ఉంది కాబట్టి మాకు ఎక్కడ పొత్తులతో అయితే మాకు అవసరం లేదు.
Please Nagender garu, you can respond please.
సరే, నేనైతే ఒక మాట చెప్తానా, సురేష్ అయితే నేను నా తమ్ముడు, నాకు అపారమైన గౌరవం ఉంది. అతని పుట్టిల్లు ఇదే janasena, ఇక్కడి నుంచి పోయినాడు అంటే ఇప్పుడు ఎవరైనా పుట్టింటి గౌరవం పెంచుతారు. అక్కడికి వెళ్ళినంత మాత్రాన పుట్టింటి గురించి మాట్లాడకూడదు. ఈ బలం ఏంది, ఇక్కడ బలహీనత ఏంది, పోరాటం ఏంది అన్ని చేసిన వ్యక్తే. బట్ మా తమ్ముడు తప్పదు, డిఫెండ్ చేసుకుంటున్నాడు. నేను మళ్ళీ అడుగుతున్నా, ఇక్కడ పుట్టింట్లో ఉన్నటువంటి గౌరవం ఎక్కడా దొరకదు. We warm welcome తమ్ముడు. ఎవరెవరో అంటే ఇప్పుడు ఎంపీలు ఎమ్మెల్యేలే వద్దు స్వామి జగన్మోహన్ రెడ్డి అని వస్తున్నారు కాబట్టి నువ్వు నాకు తెలిసి ఇంతవరకు కలిసావో లేదో కూడా తెలియదు, ఆయన్ను కలిసే అవకాశం కూడా ఇవ్వడు మనకొద్దు. We warm welcome Suresh, మనందరం కలిసి పోరాటం చేద్దాం. నేను మళ్ళీ పుట్టింటికి పిలుస్తున్నా సురేష్, ఇంకా అంతకు మించి పోను.
Yes yes Krishnanjaneyulu garu,
అన్న నేను janasena పార్టీ నుంచి వచ్చింది వాస్తవం అయినప్పటికీ కూడా వైఎస్
సురేష్ గారు ప్లీజ్, మళ్ళీ వస్తానండి సురేష్ గారు ప్లీజ్. ఎస్ కృష్ణాంజనేయులు గారు, విడదల రజనీ గారు,
శ్రీశైలం గారు ఒకటి,
గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే రజనీ గారు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఓటర్లకు పంపించినటువంటి మెసేజ్పై వివాదం కొనసాగుతుంది. అంటే ysrcp అధికార పార్టీ ఎన్నికల విలువైనటువంటి డేటాను తీసుకొని క్యాంపెయిన్ చేస్తుందని కొంతమంది ఫిర్యాదు కూడా చేశారు. అంటే pawankalyan గారు, chandrababu Naidu గారు ఎన్నికల అవకతవకలను అరికట్టాలనే అంశంతో ఫిర్యాదు చేశారు. ఇది తాజాగా వెలుగులోకి వచ్చినటువంటి అంశం, ఎట్లా స్పందిస్తారు?
శ్రీశైలం గారు మొన్నటి వరకు నాకు అంతకుముందు గుంటూరు 2లోనే నేను ఓటు వేశాను.
ఎస్
మా ఇంట్లో వాళ్ళ ఓట్లు కూడా అక్కడే ఉన్నాయి. అవి ఏ బూత్లో ఉన్నాయో మాకు అర్థం కావట్లా. కానీ విడదల రజనీ మెసేజ్ వచ్చిన తర్వాత నేను కన్ఫర్మ్ చేసుకున్నాను, నా ఓటు ఉంది, ఉంచారు, ఇంకా తీసేయలేదు అని. అంటే ఒక ఎలక్షన్ కమిషన్ కు సంబంధించినటువంటి ఓటర్ లిస్టుకు సంబంధించినటువంటి వివరాలు అవన్నీ వాళ్ళ మా ఫోన్ నెంబర్లతో సహా వాళ్ళ దగ్గర ఉన్నాయి కాబట్టి మాకు మెసేజ్లు వచ్చినాయి. అంటే ఈ రోజున అధికారికమైనటువంటి ఎలక్షన్ కమిషన్ యొక్క సమాచారాన్ని తీసుకొని అధికార పార్టీ ఏ విధంగా దుర్వినియోగం చేస్తున్నారు. మొన్న విజయసాయి రెడ్డి కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎలక్షన్ కమిషన్ దగ్గర ఫిర్యాదు చేసింది ఏమిటి అంటే telugudesam janasena, వీళ్ళు ఎలక్షన్ కమిషన్ కు సంబంధించినటువంటి వెబ్సైట్ నుంచి అధికారిక సమాచారాన్ని తీసుకొని వీళ్ళు దాన్ని దుర్వినియోగం చేస్తున్నారని. వాస్తవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆ దుర్వినియోగం చేస్తున్నటువంటి పరిస్థితి అనమాట. అంటే ఈ కంచె చేను వేసినట్టు అధికారాన్ని ఉపయోగించుకొని ఈ రోజున మొత్తం ఎన్నికల అక్రమాలకు ఏ విధంగా పాల్పడుతున్నారు, దొంగ ఓట్లు పాల్పడుతున్నారు అర్థమవుతుంది. అయితే ఇందాక నాగేంద్ర గారు మాట్లాడినటువంటి అంశం మీద ఒక అంశం మీద నేను క్లారిఫికేషన్ ఇస్తాను. ఎందుకు అని అంటే ఈ రోజున బీజేపీకి ఆంధ్రప్రదేశ్ లో ఖచ్చితంగా janasena telugudesam పొత్తు కావాల్సిందే.
ఎస్
వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలన్నా ఎంపీలు కావాలన్నా ఇక్కడుండే నాయకులు గెలవటం ఒక ఎత్తు అయితే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి రావాలన్నా కూడా ఈ రోజున దక్షిణ భారతదేశంలో ఎంపీ సీట్లు అధికంగా గెలుచుకోవాల్సినటువంటి పరిస్థితులు ఈ రోజున ఉన్నాయి. దక్షిణ భారతదేశంలో 5 రాష్ట్రాల్లో 129 లోక్సభ స్థానాలకు సంబంధించి 29 మాత్రమే బీజేపీకి ఉన్నాయి. అది కూడా కర్ణాటకలో, Telangana లో మాత్రమే. ఆంధ్రప్రదేశ్, అదే విధంగా తమిళనాడు, అదే విధంగా కేరళలో ఈ రోజున వాళ్ళకి 0 లోక్సభ స్థానాలు ఉన్నాయి. ఇప్పుడు గిన కనీసంగా 50 స్థానాలు లోక్సభ స్థానాలు దక్షిణ భారతదేశంలో సంపాదించుకోకపోతే ఎన్డీఏ రేపొద్దున అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ లో telugudesam Janasena తో కూటమి వాళ్ళు పొత్తు పెట్టుకోవడానికి వాళ్ళు పాకులాడుతున్నటువంటి పరిస్థితి ఉంది ఈ రోజున. వాళ్ళకు అవసరం ఇది. కానీ దానివల్ల జనసేనకు వచ్చేటువంటి లాభం ఏంటో చెప్పానండి. మొన్న మా పొత్తు వీళ్ళకి అంతకుముందే మా పొత్తు janasena అని చెప్పి Telangana లో చెప్పినటువంటి వాళ్ళు మొన్న 8 సీట్లు ఇచ్చారు భిక్షం పెట్టినట్టుగా. ఆ 8 సీట్లు ఏమైంది? ఉన్నటువంటి పవన్ కళ్యాణ్కి ఉన్నటువంటి ఇమేజ్ కూడా పోయి డిపాజిట్లు రానటువంటి పరిస్థితి ఉంది. మొత్తం రామ్ గోపాల్ వర్మ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి దగ్గర వరకు బర్రెలక్కతో పవన్ కళ్యాణ్ పోల్చాల్సినటువంటి పరిస్థితి, అంత దయనీయమైనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు తెచ్చుకున్నారు? బీజేపీ వల్ల కాదా? బీజేపీ వల్ల రేపు పొద్దున ఆంధ్రప్రదేశ్ లో కూడా కలిసిగిన పోటీ చేస్తే janasena, telugudesam వీళ్ళిద్దరూ కూడా దారుణమైనటువంటి అవమానాలు గురి కావాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అందుకు నేను చెప్తున్నాను, అది వాళ్ళకేం తెలుసుకోలేదు అనుకోండి. బీజేపీకి అవసరం janasena కానీ telugudesam కానీ. telugudesam Janasena కి నేను బీజేపీ అవసరం ఉందని నేను అనుకోవట్లేదు. రేపు telugudesam janasena గెలుస్తారా లేదా అని వేరే అంశం. బీజేపీని కలుపుకుంటే మాత్రం ఖచ్చితంగా ఓడిపోతారు. మరి అలాంటప్పుడు ఏంది దానివల్ల ప్రయోజనం మీకు? ఎందుకు కలుపుకోవాలనుకుంటున్నారు? ఈ మొన్నటి వరకు వద్దు వద్దు అనే బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఎందుకు మా కేంద్ర అధినాయకత్వం ఏం చెప్తే అదే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి వాళ్ళు ఈ రోజున మాట్లాడుతున్నారు. మీకు ఆయన నాగేంద్ర గారు చెప్పింది 100కు 100% వాస్తవం. సుజనా చౌదరి అయినా, సీఎం రమేష్ అయినా, పురంధేశ్వరి అయినా వీళ్ళందరూ మంత్రి రేపొద్దున ఎంపీలు కావాలంటే దాన్ని telugudesam janasena వాడుకుంటారు. వాళ్ళు ఎంపీలు అవుతారు. మీ సంగతి ఏంటి? మీరేమవుతారు? మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నారా janasena telugudesam? మళ్ళీ మీరు బంగారు పళ్ళెంలో పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అందిద్దాం అనుకుంటున్నారా? దాన్ని తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున బీజేపీ ఆంధ్రప్రదేశ్ లో బెదిరించి రాజకీయాలు చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బెదిరించి వాళ్ళ వైపునే ఉంచుకున్నారు. janasena telugudesam కూడా బెదిరించి పొత్తులోకి తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. బెదిరింపు రాజకీయాలు ఈ రోజున బీజేపీకి లాభం తప్ప మిగతా పార్టీకి లాభం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత లాభం. ఎందుకు? వాళ్ళ కేసులు ఉన్నాయి, వ్యవహారం ఉంది, వాళ్ళ ఇబ్బందులు ఉన్నాయి, అందుకు వాళ్ళు సహకరిస్తున్నారు బీజేపీ వాళ్ళు. మీకేం సహకరిస్తున్నారు janasena telugudesam పార్టీకి?
ఎస్ కృష్ణాంజనేయులు గారు, మళ్ళీ సురేష్ గారు, అంగన్వాడీ వర్కర్ల పట్ల ప్రభుత్వం అక్కసుగా వ్యవహరిస్తుంది. అంగన్వాడీ ఆశా వర్కర్ల దారిలోనే 104, 108 ఎంప్లాయీస్ కూడా ఈరోజు ప్రయాణిస్తున్నారు. ఏంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిన్న ఉద్యోగుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం ఎందుకు వహిస్తుంది? సురేష్ గారు ప్లీజ్.
Suresh గారు, can you hear me?
Me voice సరిగా వినపడలేదు ఒకసారి శ్రీశైలం గారు, మరి ఒకసారి మీరు రిపీట్ చేయగలుగుతారా?
Andhra Pradesh రాష్ట్రంలో అంగన్వాడీ వర్కర్ల పట్ల ప్రభుత్వం అక్కసుగా వ్యవహరిస్తుంది. 104, 108 ఉద్యోగస్తులు కూడా ఈరోజు నిరసన గళాన్ని ఎత్తుకున్నారు. ఎందుకు చిన్న ఉద్యోగుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తుంది?
చక్కటి ప్రశ్న అడిగారు శ్రీశైలం గారు.
ప్లీజ్.
ఇప్పుడు ఈ ఎలక్షన్ టైంలో ఏర్పడినటువంటి కృత్రిమ ధర్నాలు, కృత్రిమ నిరసనలు ఇవన్నీ కూడా సహజ సిద్ధంగా వాళ్ళలో నుంచి వచ్చినటువంటి నిరసనలు అయితే కాదు,
అంటే సహజ సిద్ధమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి హామీలు మీరు ఒక్కసారి గుర్తు చేయాలి.
ఇతరులు ప్రేరేపితమైనటువంటి, నేను ఇక్కడ ఒకటి ప్రేరేపితమైనటువంటి నిరసనలు,
వీళ్ళది కృత్రిమ ఉద్యమం అయితే జగన్మోహన్ రెడ్డి గారి సహజ సిద్ధమైనటువంటి హామీలు మీరు గుర్తు చేయాలి.
హామీలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అంగన్వాడీలకు జీతాలు పెంచింది వాస్తవం కాదా? ఆల్రెడీ వాళ్ళని అవమానాలకు గురి చేసినటువంటి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులన్నింటినీ కూడా పరిష్కరించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళకి గౌరవాన్ని కల్పించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఎక్కడైనా కూడా వాళ్ళకి ఇబ్బందుల్లో అలానే వాళ్ళని ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు పట్టించుకోకుండా వాళ్ళని అలాగే ఎక్కడైనా కానీ వాళ్ళని విస్మరించినటువంటి పరిస్థితి ఉందా? తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వాళ్ళు దాదాపు కొన్ని వేల మంది పైన అక్రమంగా కేసులు పెట్టారు, వాళ్ళు తమ డిమాండ్లను పరిష్కరించలేదని చెప్పేసి నిరసనలు వ్యక్తం చేస్తుండే. అదే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వారి డిమాండ్లు పరిష్కరించి వాళ్ళకు ఉన్నటువంటి జీతాలను పెంచి వాళ్ళని ఇంకా అభివృద్ధి పదంలో తీసుకెళ్దాం అనుకుంటే వాళ్ళు ఎవరో మాటలు విని ఇక్కడ ప్రేరేపితమైనటువంటి ధర్నాలకు కృత్రిమంగా నిరసనలు కలిగిస్తున్నారు తప్ప ఇవి కావాలని జరిగేటువంటి పరిస్థితి అయితే కాదు. కావాలని వెనకుండి కొన్ని దుష్ట శక్తులు ఆడిస్తున్నటువంటి చర్యలు తప్ప ఇంకోటి కాదని చెప్పేసి మా అభిప్రాయం ఇది.
ఎస్ నాగేంద్ర గారు, కన్క్లూజన్ పాయింట్ చెప్పండి ప్లీజ్. ఎస్ ప్లీజ్.
సార్, నేను ఒక్క మాట చెప్తున్నా. మా తమ్ముడు ఏమన్నా అంటే ఎవరో ప్రేరేపించారు, జగన్మోహన్ రెడ్డి గారు అంత చేశారు ఇంత చేశారు అంగన్వాడీ వర్కర్లకు ఆశా వర్కర్లకు. నిజంగా కన్నీళ్ళు సార్. నేనైతే అంగన్వాడీ వర్కర్లు ఆశా వర్కర్లు అన్న సార్, తల్లులు సార్ వాళ్ళు, చిన్న బిడ్డలు.
అన్న 6,000 రూపాయలు ఉండేది 11,500 రూపాయల వరకు జీతం పెరిగింది, వాస్తవం కాదా అన్న?
ఒక్క నిమిషం, let me finish Suresh, let me finish.
ఇప్పుడు
అంగన్వాడీ వర్కర్లను నేను అన్నాను సార్, తల్లులు వాళ్ళు. ఎందుకంటే ఎన్నో వాళ్ళు ఇచ్చిన అంటే కనీస వేతనం కూడా, అంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి శాలరీ కూడా ఇంకా తక్కువగా వాళ్ళు ఇవ్వమని వేడుకుంటూ పాపం వాళ్ళు వీధులేకి వస్తే మేము అన్నీ చేసేసినామని చెప్పుకుంటూ అన్నీ చేస్తే ఎవరో ప్రేరేపిస్తే ఎలా వస్తారు? అంటే చిన్న లాజిక్ ఎట్టమిచ్చినాడు, ఎవరో చెప్తే వచ్చేస్తారు. అంతమంది తల్లులు, వేలాది లక్షలాది తల్లులు వీధుల్లో పడి వాళ్ళ మగ పోలీసులతో ఈడ్చి లాక్కెళ్ళి వాళ్ళు నిజంగా 21 రోజు నుంచి ఉంటే కర్కశంగా ఉన్నటువంటి ఈ ముఖ్యమంత్రి అటువంటి తల్లుల మీద నేను ఎస్మా ప్రయోగిస్తా అది ప్రయోగిస్తా అని చెప్పి నిర్దాక్షిణ్యంగా ఉంటే ధైర్యంగా ఒక మహిళా పోరాటం అంటే ఇది అని చూపిస్తున్నారు. నెక్స్ట్ 104, 108 సార్, నిజంగా చెప్తున్నాను, 108లో విజయవాడ నగరంలో ఒకే రోజు 608 జగన్మోహన్ రెడ్డి స్టెప్ తీసుకుంటే ఇది ఒక మంచి డెవలప్మెంట్ యాక్టివిటీ అని మొట్టమొదటి ట్వీట్ చేసిన వ్యక్తి janasena అధ్యక్షుడు మా నాయకుడు pawankalyan గారు.
Yes
Rajasekhara Reddy గారు కూడా చెప్తా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు, మీరు 108 104 అటు కొట్టండి, కుయ్యి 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 అని వస్తుందని. ఏది ఇప్పుడు కొట్టి చూడండి, సురేష్ను కొట్టమనండి, నై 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 అంటారు. అందుకనే వాళ్ళు దిగుతున్నారు. వాళ్ళకు వేతనాలు లేవు, వాళ్ళు పని చేస్తున్నారు పాపం, వాళ్ళని పట్టించుకునే వాళ్ళు లేడు, వాళ్ళ ఉద్యోగ భద్రత లేదు. ఇప్పుడు ఆ ఉద్యోగ భద్రత లేనప్పుడు ఏం చేస్తారు సార్? ఎన్ని రోజులు వాళ్ళు కుయ్యి కుయ్యి నై నై అని తిరుగుతారు. ఇవన్నీ అంటే వాళ్ళ బాధ వినండి. కర్కశంగా అంటే ఇప్పుడు తప్పును తప్పనండి. నేను సురేష్ కూడా చెప్పేది అదే, నిజమే. అంగన్వాడీ వాళ్ళు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వాళ్ళకి ఇచ్చినటువంటి కనీస వేతనం కంటే కూడా తక్కువ అడుగుతున్నారు వాళ్ళు జగన్మోహన్ రెడ్డిని. ఈ నిజాలను గుర్తించాలి. ఊరికే మాట్లాడేసి ఎవరో చెప్తే పోయినారు, ఎవరో చెప్తే రోడ్లోకి వచ్చినారు, ఎట్లా సార్? పాపం వాళ్ళ మహిళలు సార్, మన తల్లులు అనాలి సార్ వాళ్ళ. ఆశా వర్కర్లు, అంగన్వాడీలు దాదాపు 21, 22 రోజుల నుంచి కన్నీళ్లతో ఇంటి దగ్గర నుంచి అన్నం తెచ్చుకొని ఏడ్చుకుంటూ రాత్రి 9-10 వరకు కూడా వాళ్ళు ఆ జీవితాలను వదిలేసి పర్మనెంట్ చేయమండి, మాకు ఉద్యోగం కల్పించండి, కొంచెం వేతనం పెంచమండి అంటే వాళ్ళను కూడా ఎంత అంటే నేను సురేష్ లాంటి ఒక యువకుడు కూడా ఆ ఎవరో చెప్తే చేస్తున్నారని చెప్పి ఒక చిన్న వేగ్ డైలాగ్ తో వాళ్ళ యొక్క పోరాటాన్ని తీసేస్తే నిజంగా బాధేస్తుంది సార్. నిజంగా నేను ఐపీటీ, ఎందుకంటే వాళ్ళు నిజంగా వాళ్ళ శరీరంలో వాళ్ళ బాధనంతా వ్యక్తీకరించి అయ్యా మాకు సరిపోవడం లేదని చేతులు జోడించి రకరకాలుగా అడిగిన పిమ్మట వాళ్ళు వీధి మీదకి వచ్చారు పోరాటానికి. దాన్ని మళ్ళీ ఎవరో చెప్పారు, chandrababu Naidu చెప్పాడు, ఇంకోటి చెప్పాడు అని చెప్పలేక ఎవరో ప్రేరేపిస్తే వచ్చారని. ఎవరు ప్రేరేపించారు? వాళ్ళ ఇంట్లో బిడ్డలు ప్రేరేపించారు. ఇన్ని రోజులు నువ్వు మమ్మల్ని కూడా చూడకుండా అక్కడ పోయి అంగన్వాడీ మీ పొడులు అన్ని బట్టి బిడ్డలాగా చూసుకుంటున్నావు, మాకేమి భద్రత అని అడుగుతున్నారు. ఇంట్లో ఉండే భర్తలు ప్రేరేపించినారు. నువ్వు 24 గంటలు 12 గంటలు పోయి అక్కడ పనిచేస్తున్నావు, నీకు కనీసం రోజు కూలిపోయినా పర్లేదని వాళ్ళు ప్రేరేపించారండి. మీకు మీ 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 చట్టం ఇది, మీ హక్కు ఇది, మీరు పోరాడండి అని ఎవరు ప్రేరేపించలేదు ఇక్కడ.
yes
నిజంగా ఇటువంటి విషయాల్లో అందరం ఒకటిగా ఉండాలి. దయచేసి వాళ్ళ పోరాటాన్ని తక్కువ చూస్తే మాత్రం నేను నిజంగా నేను ఒప్పుకోను సార్, నేను ఖండిస్తున్నాను. నేను వాళ్ళ యొక్క న్యాయపరమైన పోరాటాన్ని కించపరిచే విధంగా వాళ్ళు వీధిలోకి వచ్చి బస్సుల ముందు పడుకొని మగ పోలీసుల దగ్గర ఈడ్చుకుంటూ ఈడ్చుతున్నారు సార్.
yes
నిజంగా ఈ కర్కశమైన గవర్నమెంట్ వాళ్ళ ఉసురు కొట్టుకొని ఒక నెల ముందే పోతుంది. వాళ్ళ ఉసురు తగలక తప్పదు ఈ ప్రభుత్వం.
yes Krishnanjaneyulu గారు, కన్క్లూజన్ పాయింట్ ప్లీజ్. కృష్ణాంజనేయులు గారు,
శ్రీశైలం గారు, ఆంధ్రప్రదేశ్లో ఈ రోజు
సిస్టమ్ మీద మ్యూట్లో ఉందండి, అన్మ్యూట్ చేయండి ప్లీజ్.
ఎన్నికల వేడి ప్రారంభమైంది, గేరపోయినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. ఈ రోజున ఎంతో మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు ఈ సీట్లు రానటువంటి వాళ్ళు బై బై వైసీపీ అని ఈ రోజున telugudesam janasena వైపు చూసేటువంటి పరిస్థితి ఉంది. అంబటి రాయుడు లాంటి వాళ్ళు వచ్చి వారం రోజుల తర్వాత వెంటనే janasena వైపు వెళ్ళటం అనేటువంటిది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పెద్ద షాకే. అయితే telugudesam పార్టీకి కూడా ఎంపీ కేశినేని నాని వెళ్ళటం అనేటువంటిది కొంత వాళ్ళకి కొంత తలకాయ నొప్పే ఉంది. కాబట్టి ఏ రోజుకు ఆ రోజు ఏ పార్టీలోకి ఎవరు వెళ్తారు, ఏ పార్టీకి బై బై చెప్పబోతున్నారు అనేటువంటిది మాత్రం ఎప్పటికప్పుడు ఈ అంశం కొంత రాజకీయంగా వేడెక్కేటువంటి అంశంగానే ఉంది. రోజు రోజు రాజకీయాలు మారుతున్నటువంటి పరిణామాలు అయితే మాత్రం కనపడుతుంది.
ఎస్ సురేష్ గారు, కన్క్లూజన్ పాయింట్ ప్లీజ్.
నేను ఎక్కడ కూడా అంగన్వాడీలు కానీ ఇతర కార్మికులు చేసేటువంటి పోరాటాల్ని తప్పు చేసి మాట్లాడలేదండి. ఆ పోరాటాల వెనక ఈ విధమైనటువంటి కొన్ని దుష్ట శక్తుల ప్రేరితమైనటువంటి కార్యకలాపాలు ఉన్నాయని చెప్పేసి పోరాటాన్ని నేను ఎక్కడ తక్కువ చేయలేదు, వాళ్ళని తప్పు పట్టను లేదు. కాకపోతే నేను మాట్లాడింది ఏంటంటే గతంలో telugudesam ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళు తీసుకుంటున్నటువంటి జీతభత్యాలు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళకి అంగన్వాడీలో మౌలిక సదుపాయాలు ఏ విధంగా ఉన్నాయి, ఇవన్నీ
కాదండి సురేష్ గారు, అంటే కాదు, పోరాటాన్ని మీరు తప్పు పట్టలేదు అని అంటున్నారు కదా, మరి వాళ్ళకు మద్దతు తెలుపొచ్చు కదా ఈ వేదిక నుండి ఇప్పుడైనా కానీ. అంగన్వాడీ ఆశా వర్కర్లకు మీరు మద్దతు తెలుపుతున్నట్టు చెప్పండి. 104 ఎంప్లాయీస్ గురించి మీరు ఎంట ఉంటారని చెప్పండి.
గతంలో మద్దతు కాదండి, గతంలో ఉన్నటువంటి పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఏ విధంగా కళ్ళకు కట్టినట్లు స్పష్టంగా తెలుస్తుంటే కూడా వీళ్ళు ఈ విధమైనటువంటి నిరసనలు వ్యక్తం చేయడం వెనక ఏ విధమైనటువంటి అంతర్యం ఉందో మనం గ్రహించాల్సినటువంటి పరిస్థితిని మీరు ఒకసారి ఆలోచించండి.
108 అభివృద్ధి గురించి మీరు పనిచేస్తారని చెప్పండి. మళ్ళీ రాజకీయాలే మాట్లాడతారు, అక్కడ రాజకీయం ఏముంది చెప్పండి.
telugudesam రాజకీయమే అనుకుంటే వాళ్ళ వెనకాల నడుపుతున్నది కమ్యూనిస్టు నాయకులు, కమ్యూనిస్టు పార్టీలు. స్వతహాగా వాళ్ళు ఏమన్నా వచ్చి ధర్నాలు చేస్తున్నారా? ఒకసారి మన రాజకీయం కాదా ఒకసారి ఆలోచించండి.
అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు ఈ డిబేట్ వింటున్నారండి.
రాజకీయ కోణంలో నేను చెప్పట్లేదు.
మీరు అట్లా అనే మాటలు మీరు విత్డ్రా చేసుకోవాలి ప్లీజ్.
ఈ రోజు అవన్నీ కూడా అనుబంధ సంఘాలు కమ్యూనిస్టు పార్టీలకి, అవన్నీ కూడా కమ్యూనిస్ట్ పార్టీలకు అనుబంధ సంఘాలుగా పనిచేస్తున్నటువంటి సంఘాలు ఈ రోజు నిరసన వ్యక్తం చేస్తున్నటువంటివి.
వాళ్ళు రోడ్డు మీదకి వచ్చాక కమ్యూనిస్టులైనా janasena అయినా tdp అయినా మద్దతు తెలిపినారు.
రాజకీయ కోణంలో చూడాలంటే ఇంకా చాలా ఉన్నాయి శ్రీశైలం గారు.
వాళ్ళు రోడ్డు మీదకి వచ్చాక.
ఈ రోజు నేను చెప్పేది ఏంటంటే గతంలో గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వంలో అంగన్వాడీలకు సముచిత స్థానం ఇచ్చాం, గౌరవం కల్పించాం. అంగన్వాడీలో కూడా మౌలిక సదుపాయాలు లేవంటే వాటి మౌలిక సదుపాయాల కల్పనకు ప్రభుత్వం పూనుకుంది ఇప్పుడు 2 సంవత్సరాల క్రితమే. అదే విధంగా వాళ్ళ జీతభత్యాల్లో కూడా పూర్తిగా ఆ రోజు వారు కోరుకున్నటువంటి విధంగా ఆ రోజు జీతాలను పెంచడంలో ఇదే అంగన్వాడీలు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలపడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మాకు న్యాయం చేశారని చెప్పేసి కూడా ఆ రోజు వారు మాట్లాడడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో మళ్ళీ వీళ్ళు నిరసన వ్యక్తం చేసుకుంటే.
ఎస్ సురేష్ గారు ధన్యవాదాలు. అదేవిధంగా కృష్ణాంజనేయులు గారికి, నాగేంద్ర గారికి, రఘునాథ్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఏది